Hi friends, welcome to maanyasri kitchen. ఈరోజు మన కిచెన్లో సాంబార్ రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి ఆనపకాయ, వంకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, బెండకాయ, క్యారెట్, పులంకాడ తీసుకున్నాం. ఇప్పుడు సాంబార్ తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా పప్పు, కందిపప్పు ఒక్క గ్లాస్ తీసుకున్నాను, ఒక టీ కప్పు. తర్వాత దీంట్లోకి హాఫ్ హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు సగం తీసుకున్నాను. వీటిని వాష్ చేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడకనిద్దాం. పప్పు శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇప్పుడు వేరే గిన్నెలో నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. పప్పు ఉడికేలోపు ఈ కూరగాయలన్నీ కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు సాంబార్కి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఒక వంకాయ తప్ప, అది లాస్ట్లో కట్ చేసి తాలింపులు వేసుకునే ముందు కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టి స్టవ్ వెలిగించి బాండిలు వేడెక్కిన తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి వేగనిద్దాం. దీంట్లోనే వెల్లుల్లిపాయ రేకలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి వేయించుకుందాం. కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ తాలింపులు వేసి కలుపుకుందాం. దీంట్లో ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని కలియబెట్టి మూత పెట్టుకుందాం.
వెజిటేబుల్స్ అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోనే జీలకర్ర పొడి ఒక చెంచాడు, ధనియాల పొడి అర చెంచా, సారీ ధనియాల పొడి చెంచా, జీలకర్ర పొడి అర చెంచా, రెండు చెంచాలు సాంబార్ పొడి, ఒక చెంచా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం తీసి పెట్టుకున్న రసాన్ని వేసి కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు బాగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు పెసరపప్పు మిశ్రమాన్ని కూడా ఇందులో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. నాకు సాల్ట్ ఇంకా సరిపోలేదు, ఇంకా పడుతుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు మరగనిద్దాం. సాంబార్ ఎంతవరకు అయిందో చూద్దాం. నేను ఇందాక మిరియాల పొడి వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు ఇందులో కాస్త మిరియాల పొడి వేద్దాం, ఇది చాలా టేస్ట్గా బాగుంటుంది. సాంబార్ ఇంకా ఉడకాలి, కొంచెం వంకాయ ముక్క ఇంకా ఉడకాలి. ఇంకొక ఐదు నిమిషాల్లో ఉడకనిద్దాం. సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మరోసారి తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసుకొని తాలింపు వేసుకుందాం.
అంతేనండి, సాంబార్ రెసిపీ రెడీ. మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching.